లిక్కర్ నాటకాలపై వివిధ పత్రికల్లో ఉన్నాయండి లేకపోతే వివిధ మాధ్యమాల్లో ఉన్నాయండి వస్తున్న స్టోరీలు తవ్వే కొద్దీ బయటపడుతున్నా అక్కడ మన అసలు ఏంటి లిక్కర్ అసలు ఎటువైపు వెళ్తుంది ఇందులో దట్స్ ఫైన్ నిన్న మనం ఒకడమే నిజానికి ఎవరి డబ్బు ఎవరి మనుషులు ఇది ఇది చర్చ కదా ఖచ్చితంగా ఇది ఈరోజు ఇండియా టుడే స్టోరీ ఇది కనీసం ఈ మెయిన్ స్ట్రీమ్ ఇది కాదు కదా క్యాష్ కెమెరాస్ అండ్ కన్ఫ్యూజన్ హెడ్డింగ్ అది అందుకే నేను మీకు చూపిస్తున్నాను క్యాష్ కెమెరాస్ అండ్ కన్ఫ్యూషన్ హూ ఈజ్ ఆంధ్ర పాలిటిక్స్ మిస్టరీ మ్యాన్ వెంకటేష్ నాయుడు ఈ కూడా ఈ రహస్య అంతుపట్టని వ్యక్తి ఎవరు ఈయన ఇదిగో జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు చంద్రబాబు నాయుడుతో ఉన్నాడు లోకేష్తో ఉన్నాడు నోట్ల కట్టలతో కూడా ఉన్నాడు ఎలా జరుగుతుంది ఇది ఎవరు ఆ అది నిజం కాదని వీళ్ళు అది నిజంగా ఇది నిజం కాదని వాళ్ళు అంటున్నప్పటికీ కూడా అసలు ఒక వ్యక్తి ఇంత సన్నిహితంగా వీళ్ళందరితో ఉండడం నోట్ల కట్టలతో ఉండం పైగా లాంటి మిల్కీ బ్యూటీతో కూడా ఉండటం ఇవన్నీ ఎలా సంభవం సో ఈ కథలు కథలుగా ఈ లిక్కర్ నాటకాలు అనేవి మటుకు చాలా కథలుగా మారిపోతున్నాయి సరే అందుకనే మళ్ళీ ఈరోజు రౌండ్ టూ లాగా పొద్దున్నే నేను చూస్తున్న మిత్రుడు ఎవరు వాళ్ళ అధికార ప్రతినిధి ఆనం ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఆ బాటిల్స్ అవన్నీ ఎన్నికల ముందు రాగా తీసుకొని వచ్చి ఇది ఇది తాగలేదు కదా ఇది లేదు కదా ఇలాంటివి చెప్తున్నారు అంటే మళ్ళీ రౌండ్ పెంచాలి అని అలాగే పటాపి కూడా నేను మీడియా కాన్ఫరెన్స్ పెట్టి మ్యాప్లు ఇచ్చి తప్పి తప్పించుకోలేరు కోర్టు ముందు పెడితే ఏమి ఇబ్బంది లేదు కానీ అక్కడ ఇక్కడ కూడా అవే వ్యక్తులు కనపడడం అనేది ఎలా సంభవం అది రెడ్డి కావచ్చు వెంకటేష్ నాయుడు కావచ్చు ఇంకొకటి కావచ్చు మూడోది కథలో హఠాత్తుగా ఒక కథానాయక ఎలా ప్రవేశించింది అది కూడా ఆకాశ వీధుల్లో విమాన మార్గంలో ఎలా సంభవం వీళ్ళ పేర్లు చూస్తే అది సీఎం రమేష్ డే వీళ్ళు చెప్తున్నారు ఎక్కడ ఈ బ్రహ్మముళ్ళు అన్నీ ఎవరు వేయాలి ఎస్ఐ ఈడీలు సిబిఐలు వేయాలి వాళ్ళు ఏమో అంత ఆసక్తి ఇక్కడ చూపించడం లేదు కాబట్టి ఖండించవచ్చు ఉదాహరణకు నిన్న చెప్తున్నారు ముఖ్యమంత్రులు మంత్రులకు దర్బార్లోనో లేకపోతే ప్రజలను కలుసుకున్నప్పుడు ఎవరన్నా వచ్చి ఫోటోలు అని కానీ ఇవి చూస్తుంటే అలా లేవు ఒకే వ్యక్తి ముఖ్యమంత్రి దగ్గర లోకేష్ దగ్గర ఇవన్నీ అంటే ఎప్పుడో ఒకసారి ఏదో ఒక విధంగా వాళ్ళకు ఒక అప్రోచ్ అయితే దొరికి ఉండాలి అప్రోచ్ ఎలాంటిది ఎంత తెలీదు ఇప్పుడు తమన్నా ఎందుకున్నారు దీని మీద కూడా చాలా స్టోరీసు తమన్నా బంగారు వ్యాపారం వద్ద ఇది చేస్తూ ఉంటారు నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన బంగారం కొన్నారన్నది ఇక్కడ ఒక ఆరోపణ కదా నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన బంగారం ఎందుకు కొన్నారు అసలు లిక్కర్ వ్యాపారం అసలు డిస్టిలరీ వాడికి బంగారం కొనాల్సిన అవసరం ఏముంది అంటే తమన్నాకు బంగారు వ్యాపారం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇవన్నీ ఊహాగానాలే ఈ నిజానిజాలని ఇందా మనం అన్నట్టుగా కోర్టుల్లో ఇవి నాలుగు వందల కోట్ల బంగారం అండి కొన్నారని అదే ఒకటి అదైతే రికార్డులో ఉంది అట అట్ట రికార్డుల్లో నాలుగు వందల కోట్ల రూపాయలు అంటే డబ్బు తీర్చిపెట్టడానికి అనేక మార్గాలు కదా గోల్డ్ బాండ్స్ లేకపోతే గోల్డ్ కొని ధర పెరుగుతుంది అంత డబ్బు ఎక్కడ దాచిపెట్టాలి తెలియక ఇలా చేస్తుంటారు ఆ సంబంధంగా ఆ సందర్భంలో తమన్నా కూడా భాగ తమన్నా కూడా భాగస్వామి అని కొన్ని అయితే తమన్నాని ఏమంటే ఏమన్నా అంటే మేము ఊరుకోమని మళ్ళీ అట్నుంచి అంటే అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో ఈ కథలో కథానాయకులు కూడా వే విలన్లు అనేది కదా తేల్చాలి కానీ విలన్ల సంగతి కంటే కూడా ఇప్పుడు కథానాయకులు వచ్చారు రాజకేశరెడ్డి ఒకటికి రెండు పిటిషన్లు వేశారు అలాగే ఆ డబ్బే కదా ఆయన ఒకటి అడుగుతున్నాడు ఇవి పట్టుబడినటువంటి ఆ ఫామ్ హౌస్ తాలూకు ఫుటేజ్ అంతా నాకు ఇవ్వాలి ఈ ఫుటేజ్ ఎవరు వెళ్ళారు ఎప్పుడు పట్టుకున్నారు దానికి సంబంధించి ఏం జరిగింది అంతకుముందు పదిహేను రోజులుగా అక్కడ రాకపోకల ఫుటేజ్ నాకు ఇవ్వాలి అని ఆయన అడుగుతున్నాడు మరి కోర్టు ఇస్తుందా లేదా కోర్టు ఎలా స్పందిస్తుంది బోసాప్ కోర్టు కూడా వెళ్ళవచ్చు ఆయన కాబట్టి ఈ నాటకాలు లిక్కర్ నాటకాలు చాలా వచ్చేట్టుగా కనిపిస్తుంది వాస్తవానికి కొన్ని అనూహ్యమైన పేర్లు కూడా మీడియాలో సోషల్ మీడియాలో వినిపిస్తున్నారు అవన్నీ ఎక్కడికి వెళ్తాయో మనకు తెలియదు కానీ అసలు ఎందుకంటే ఆ పార్టీలో ఈ పార్టీలో ఎంపీలు ఎమ్మెల్యేలే ఉన్నారు కదా నిజానికి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు కదా అవును ఆ వాళ్ళు బాడని అడగరు కాబట్టి ఇందులో ఇంకెవరు వాళ్ళకు నోటీసు వీళ్ళకి నోటీసు ఈ పద్ధతిలో చర్చలు జరుగుతున్నాయి కానీ ఆ సిట్టే పారదర్శకంగా ఉన్న విషయం పంచుకుంటే చాలా బాగుంటుంది లీకేజీల మార్గం పక్కన పెట్టి అధికారికమైన ప్రకటనలు వివరాలు చెప్పడం చాలా మంచిది లీకేజీ అటువైపు నుంచి వచ్చిందని కానీ ఇటువైపు వాళ్ళు గొంతు పెంచి కొత్త స్టోరీస్ చెప్తారు ఇటువైపు కొంచెం బలం పెరుగుతున్నట్టుందంటే మళ్ళీ అటువైపు వాళ్ళు వచ్చి చెప్తారు ఇప్పుడు అదే కదా క్యాష్ కెమెరా అండ్ హూ ఇస్ దిస్ మిస్టరీ మ్యాన్ అనే నేషనల్ మీడియా ఈజ్ క్వశ్చనింగ్ నాట్ రవి రవిఆర్ వర్మ సార్ సార్ వన్ సైడ్గా మా ఒక్కటే కోణంలో మాట్లాడలేము వర్మ ఇన్ని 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 మలుపులు ఇన్ని ఉన్నప్పుడు పూర్తి నిజాలు బయటికి రావాలి పొని మీరు ఏమైనా బహిష్కరించారా తెలంగాణలో అయినా ఢిల్లీలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా ఈ దేశవ్యాపిత లిక్కర్ స్కాములు అన్న వాటితో సంబంధం ఉన్న వాళ్ళని మీరేం బహిష్కరించారా లేదే మీరు పార్టీలో చేర్చుకున్నారు లక్షణంగా లిక్కర్ బ్యారెన్స్ పార్టీలో కొనసాగుతూనే ఉన్నారు ఇంకెన్ని మాట్లాడితే ఏముంది